మెగాస్టార్ చిరంజీవి కొడుకుగా ఎంట్రీ ఇచ్చిన రామ్ చరణ్కైనా, సచిన్ టెండూల్కర్ కొడుకుగా బరిలోకి దిగిన అర్జున్కైనా ఆరంభంలో ప్రెషర్ మామూలుగా ఉండదు. ఇప్పుడు అలానే ఇంకా నిజంగా చెప్పాలంటే అంతకు మించిన ప్రెషర్ను యువ ఆటగాడు ruturaj gaikwad ఫేస్ చేస్తున్నాడు. బ్యాటర్గా తన సత్తా ఏంటో ఇప్పటికే చాలా క్లియర్ కట్గా ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ధోని ఇచ్చిన కెప్టెన్సీ అవకాశం ఖచ్చితంగా కొన్ని టన్నుల బరువుగా ఫీల్ అవుతుంటాడు. అందులోనూ ఇంతకుముందు ఆల్రెడీ జరిగిన సంఘటన చూస్తే 2022లో గుర్తుందిగా, సీజన్ ముందు ధోని అచ్చం ఇవాల్టిలానే కెప్టెన్సీ వదిలేశాడు. జడేజాకు సారథ్య బాధ్యతలు అప్పగించారు. ఆ సీజన్ తొలి సగంలో సిఎస్కే ప్రదర్శన చాలా దారుణం. 8 మ్యాచ్ల్లో కేవలం రెండింట్లోనే గెలిచింది. కారణాలు ఏమైనా అవ్వచ్చు, కానీ 8 మ్యాచ్లు అయ్యాక సీజన్ మధ్యలోనే ధోని కెప్టెన్సీ మళ్ళీ తీసుకోవాల్సి వచ్చింది. అలాంటి హిస్టరీ ఉన్న ఫ్రాంచైజీకి ఇప్పుడు రుతురాజ్ కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు. ఖచ్చితంగా చాలా ప్రెషర్ ఉంటుంది. కానీ అదే సమయంలో రుతురాజ్కున్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఆటగాడిగా ఇప్పటికీ ధోని తనకు అందుబాటులోనే ఉంటాడు. కావాల్సిన సజెషన్స్ ఇస్తూ ఉంటాడు. ఈ సీజన్లో కనీసం వీళ్ళు 14 మ్యాచ్లు ఆడతారు. ప్లే ఆఫ్స్కి వెళ్తే మరికొన్ని అదనం. ఈ సమయంలోనే నేర్చుకోవాల్సిందంతా నేర్చేసుకునే స్కోప్ రుతురాజ్కు ఉంది. దాన్ని అతను కనుక సక్సెస్ఫుల్గా యూస్ చేసుకుంటే సిఎస్కే ఫ్యాన్స్కు ఫుల్ ఖుష్. చూడాలి మరి రుతురాజ్ తన మార్క్ను ఎంత మేర ఈ సీజన్లో చూపిస్తాడు.